స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని రాష్ట్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయం బీసీ బిడ్డలు, తెలంగాణ జాగృతి, యునైటెడ్ పూలే ఫ్రంట్ విజయమని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత అన్నారు. ఆర్డినెన్స్ ఇస్తామని ప్రభుత్వం ప్రకటన చేసిన నేపథ్యంలో ఈ నెల పదిహేడవ తేదీన తాము నిర్వహించ తలపెట్టిన రైల్ రోకోను నిరవధిక వాయిదా వేస్తున్నట్లు ఆమె చెప్పారు. తాజాగా హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని తన నివాసంలో మీడియాతో మాట్లాడిన కవిత, ప్రభుత్వం తీసుకొచ్చే ఆర్డినెన్స్ను ఆమోదించకుండా గవర్నర్ ఆపితే మళ్లీ రైలు రోకో తప్పదంటూ కూడా హెచ్చరించారు.
ఆర్డినెన్స్ ఇస్తామని చెప్పినారు కాబట్టి మేము తలపెట్టినటువంటి రైల్ రోకోను కూడా నిరవధికంగా మేము వాయిదా వేస్తూ ఉన్నాము.
బీజేపీ ఏతర పాలిత రాష్ట్రాల్లో గవర్నమెంట్కు గవర్నర్లకు మధ్య పంచాయతీలు నడుస్తున్నాయి. ప్రభుత్వాలు ఆర్డినెన్సులు, బిల్లులు పంపితే సంతకాలు పెట్టకుండా గవర్నర్లు ఆపుతున్నారు. తెలంగాణలో అదే పరిస్థితి వస్తే మాకు ఉద్యమాలు కొత్త కాదంటూ మళ్లీ ఉద్యమం చేస్తామని, రైళ్లు బస్సులను స్తంభింపజేస్తామని, ఆర్డినెన్స్ రూపంలో వెంటనే రిజర్వేషన్లు కల్పించాలన్న కేబినెట్ నిర్ణయంపై అనుమానాలు వ్యక్తం అవుతున్నాయని కవిత అన్నారు.
ఒకవేళ ఆర్డినెన్స్ మీద గవర్నర్ గారు సంతకం పెట్టకపోతే భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇతర రాష్ట్రాలలో కూడా గవర్నర్లకు గవర్నమెంట్కు మధ్యలో పంచాయతీలు అవుతున్నాయి. ఆర్డినెన్స్ ఇచ్చినా బిల్లు ఇచ్చినా గవర్నర్లు సంతకం పెట్టకుండా ఆపుతున్నారు. మరి ఇక్కడ తెలంగాణలో కూడా అదే పరిస్థితి వస్తే మీ అందరికీ తెలుసు, జాగృతి అయినా యునైటెడ్ పూలే ఫ్రంట్ అయినా ఉద్యమాలకు ముందు వరుసలో ఉండేటటువంటి సంస్థలు మళ్ళీ ముందుకొచ్చి ఖచ్చితంగా ప్రజల మద్దతుతోని రైలును స్తంభింపజేస్తాం, బస్సులు స్తంభింపజేస్తాం, అల్టిమేట్గా బీసీల హక్కులు సాధించే వరకు కూడా కొట్లాడతాం.
ఆర్డినెన్స్ రూపంలోనే రిజర్వేషన్లు కల్పించాలనుకుంటే పద్దెనిమిది నెలల పాటు స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించకుండా ప్రభుత్వం ఎందుకు ఆగాల్సి వచ్చిందని కవిత ప్రశ్నించారు. తాము తీసుకొచ్చిన బిల్లుల ద్వారానే బీసీలకు రిజర్వేషన్లు వచ్చాయనే రాజకీయ లబ్ధి కోసమే ఇంతకాలం ప్రభుత్వం ఆగిందని కవిత విమర్శించారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ వారం రోజుల్లోనే బీసీ రిజర్వేషన్లపై ఆర్డినెన్స్ ఇవ్వాలని, ఈ మేరకు ప్రభుత్వ కార్యాచరణను కూడా ఓ కంట కనిపెడుతూనే ఉంటామని అంటున్నారు కవిత. తెలంగాణ జాగృతి పోరాటం వల్లే బీసీలకు విద్య, ఉద్యోగాలలో పాటుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా రిజర్వేషన్లు కల్పించేలా తెలంగాణ అసెంబ్లీ రెండు బిల్లులను తీసుకొచ్చిందని కవిత అంటున్నారు. అయితే తాజాగా కేబినెట్ మాత్రం కేవలం రాజకీయాలకు సంబంధించిన బిల్లులపైనే మాట్లాడిందని, మరి విద్య, ఉద్యోగాలకు సంబంధించిన బిల్లుల సంగతి ఏంటని కూడా ఆమె ప్రశ్నిస్తూ ఉన్నారు. బీసీలకు విద్య, ఉద్యోగాలలో రిజర్వేషన్లపై ప్రభుత్వ వైఖరేంటో స్పష్టం చేయాలని కూడా డిమాండ్ చేశారు. రాజకీయ బిల్లు కోసం ఆర్డినెన్స్ ఇచ్చి విద్యా ఉద్యోగాలకు సంబంధించిన బిల్లు కేంద్రం నుంచి వచ్చాక అమలు చేస్తారా అని నిలదీశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడం వల్ల బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ బిడ్డలు ఇబ్బందులు పడుతున్నారని కూడా చెప్పారు. విద్య, ఉద్యోగాలు, పెన్షన్లు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల వంటి హామీలు అమలు చేయకపోవడం వల్ల జనాభాలో ఎక్కువ భాగం ఉన్న బడుగు బలహీన వర్గాల ప్రజలే నష్టపోతున్నారని కూడా ఆమె అంటున్నారు. అయితే బీజేపీ తలుచుకుంటే ఒక్క నిమిషంలో రాజ్యాంగ సవరణ చేసి బీసీలకు చట్టబద్ధంగా రిజర్వేషన్లు కల్పించవచ్చని కూడా కవిత గుర్తు చేశారు. కానీ వారికి స్పష్టమైనటువంటి మెజారిటీ ఉన్నా ఆ పని చేయడం లేదని విమర్శించారు. ఈ విషయంలో తప్పంతా కాంగ్రెస్ పైనే తోసేసి బీజేపీ తప్పించుకోవాలని చూస్తే ప్రజలంతా గమనిస్తున్నారని చెప్పారు. తెలంగాణ నుంచి బీజేపీకి ఎనిమిది మంది ఎంపీలుంటే అందులో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారని, వీరిలో ఒకరు బీసీ బిడ్డ అని కూడా కవిత అంటున్నారు. మరి బీసీ బిడ్డ అయిన కేంద్ర మంత్రి బండి సంజయ్ బీసీ బిల్లు ఆమోదం పొంది శాశ్వత పరిష్కారానికి కూడా ఆయన కృషి చేయాలని కూడా డిమాండ్ చేశారు.